మన ఇతిహాసాలైన రామాయణ మహాభారతాల్లో ఎన్నో పాత్రలున్నాయి, ఎన్నో సంఘటనలున్నాయి. ఈ ఇతిహాసాల ద్వారా మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. ధర్మాన్ని స్థాపించడం కోసం శ్రీ మహావిష్ణువే శ్రీకృష్ణుడిగా జన్మించాడు. శ్రీకృష్ణుడు సోదరుడు బలరాముడు. బలరాముడు ఆదిశేషుని అవతారంగా చెప్పబడ్డాడు. రామాయణంలో రామలక్ష్మణులాగా మహాభారతంలో బలరామకృష్ణులు ఉండేవారు. అన్నదమ్ములకు వీరు చక్కని నిదర్శనంగా చెప్పబడ్డారు. బలరామునికి తన సోదరుడైన శ్రీకృష్ణుడంటే ఎంతో ప్రేమ, గౌరవం. తన జీవితమంతా శ్రీకృష్ణుడికి అన్ని విషయాల్లోనూ తోడుగా ఉన్నాడు. బలరాముడు అత్యంత బలవంతుడు. అందుకే బలరాముణ్ణి బలదేవుడు, బలభద్రుడు అంటారు. మరి అంతటి బలరాముడు ఎందుకు కురుక్షేత్రంలో పాల్గొనలేదు? బలరాముడు దుర్యోధనుడికి ఎందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడు? బలరామునికి పాండవులకు మధ్య విభేదాలున్నాయా? బలరాముడు ఎవరితో యుద్ధం చేయవలసి వచ్చింది? ఎందుకు కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనలేదు? బలరాముడు కురుక్షేత్ర యుద్ధం చివరి రోజున యుద్ధానికి వచ్చి ఏం చేశాడు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్లే ముందు మీరు మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి స్ఫూర్తినిస్తుంది. బలరాముడు దేవకికి పుట్టినప్పటికీ రోహిణి గర్భం నుండి జన్మించవలసి వచ్చింది. ఒక గర్భం నుండి ఇంకొక గర్భంలోనికి మార్చబడడం వలన సంకర్షణ అని కూడా అంటారు. రామాయణంలో లక్ష్మణుడు శ్రీరాముడితో తనకి అన్నగా జన్మించాలి అని ఉంది అని చెప్తాడు. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణుడితో నువ్వు నాకు అన్నగా ద్వాపర యుగంలో జన్మిస్తావు అని చెప్తాడు. ఆ విధంగా ద్వాపర యుగంలో బలరాముడు శ్రీకృష్ణుడికి అన్నగా జన్మిస్తాడు. తనకంటే చిన్నవాడైన శ్రీకృష్ణుడి మాటకి బలరాముడు ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. పేరుకు తగ్గట్టుగా బలరాముడు మహాబలవంతుడు. గదాయుద్ధంలో బలరాముడిని మించిన వారు లేరు. బలరాముడు వద్దనే దుర్యోధనుడు, భీముడు గదాయుద్ధంలో ప్రావీణ్యం పొందారు. గదాయుద్ధంలో బలరాముడు ప్రియశిష్యుడు దుర్యోధనుడు. దుర్యోధనుడు అంటే బలరాముడికి ఇష్టమైనప్పటికీ దుర్యోధనుడు చేసే అధర్మాలను బలరాముడు ఖండిస్తూ ఉండేవాడు. అయినా దుర్యోధనుడు ఎప్పుడూ ఎవరి మాట లెక్క చేయలేదు. అందువలనే దుర్యోధనుడు వంశనాశనానికి కారణమయ్యాడు. ఇది ఇలా ఉంచితే బలరాముడికి అతని భార్య రేవతికి వత్సల అనే కుమార్తె ఉంది. వత్సలకి ఇంకొక పేరు శశిరేఖ. దుర్యోధనుడు కుమారుడైన లక్ష్మణ కుమారుడును అలాగే కుమార్తె అయిన లక్ష్మణును బలరాముడు వద్దకు యుద్ధ శిక్షణకే పంపుతాడు. దుర్యోధనుడు కుమార్తె అయిన లక్ష్మణుని శ్రీకృష్ణుడు కుమారుడైన సాంబుడు ఇష్టపడతాడు. సాంబుడు అల్లరి తట్టుకోలేక విద్యాభ్యాసం పూర్తి కాకుండా వెళ్ళిపోతుంది లక్ష్మణ. ఆ తర్వాత దుర్యోధనుడు లక్ష్మణకు స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. విషయం తెలుసుకున్న సాంబుడు హస్తినకు వస్తాడు. సాంబుడు అతి పరాక్రమవంతుడు. లక్ష్మణ స్వయంవరం దగ్గరికి వెళ్ళి లక్ష్మణను బలవంతంగా ఎత్తుకొని వచ్చి తన రథంపై ఎక్కించుకొని ద్వారకా వైపు బయలుదేరుతాడు. హస్తిన పెద్దలైన భీష్ముడు, ద్రోణాచార్యుడు, దుర్యోధనుడు, కర్ణుడు ఇంకా కౌరవ యోధులందరూ సాంబుణ్ణి వెంబడించారు. సాంబుడు ఒక్కడే అయినప్పటికీ అందరితో పోటాపోటీగా యుద్ధం చేసి ముందుకు వెళ్తుంటాడు. కానీ కౌరవులందరూ సాంబుణ్ణి బందీగా చేస్తారు. విషయం తెలుసుకున్న యాదవులు హస్తినకు సిద్ధమవుతారు. కానీ బలరాముడు వారందరినీ ఆపి నేనొక్కనే వెళ్తాను అంటూ తన నాగలితో హస్తినకు బయలుదేరుతాడు. హస్తిన పొలిమేర చేరుకొని తాను వచ్చినట్లు అలాగే సాంబుణ్ణి వదిలిపెట్టమని దుర్యోధనుడికి కబురు పంపిస్తాడు. అయినప్పటికీ దుర్యోధనుడు పట్టించుకోరు. గురువు వచ్చాడన్న మర్యాద కూడా లేకుండా ఎంతో అహంకారంగా ప్రవర్తిస్తాడు. బలరాముడు ఎంతో దయామరుడు. కానీ కోపం వస్తే ఇక ప్రళయం సృష్టించగల యోధుడు. దుర్యోధనుడిపై ఎంతో ఆగ్రహం చెందిన బలరాముడు తన నాగలితో హస్తినను పెకిలించడం మొదలుపెట్టాడు. దాంతో హస్తినలో పెద్ద పెద్ద భవనాలు పక్కకు వంగడం, భూకంపాల వచ్చినంతగా అవుతుంది. దాంతో భయపడిన దుర్యోధనుడు పరిగెత్తుకుంటూ వచ్చి బలరామునికి క్షమాపణ కోరుతాడు. అలాగే సాంబుడిని తీసుకొచ్చి బలరామునికి అప్పజెప్తాడు. లక్ష్మణును సాంబుడికి ఇచ్చి వివాహం జరుపుతాడు దుర్యోధనుడు. ఎన్ని చేసినా బలరామునికి దుర్యోధనుడిపై ఇష్టం, అభిమానం అలాగే ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే బలరాముడు కౌరవ పక్షపాతి అని చెప్పాలి. అలాగని పాండవులంటే ఎలాంటి ద్వేషం లేదు. కాకపోతే అర్జునుడు బలరామకృష్ణుడు ముద్దుల చెల్లెలైన సుభద్రని తీసుకెళ్లి వివాహం చేసుకున్నాడని అర్జునుడిపై కొంత కోపం. కానీ అర్జునుడు సుభద్రుడు కుమారుడైన అభిమన్యుడు తన మేనమామైన బలరామకృష్ణుల వద్దే ద్వారకాలో పెరిగాడు. అస్త్రశస్త్ర కళల్లో అభిమన్యుడికి శిక్షణ ఇచ్చి గొప్ప విల్లుకారుని చేశాడు. బలరామునికి పాండవులంటే అయిష్టం లేకపోయినప్పటికీ కౌరవులంటే అభిమానం ఎక్కువ. బలరాముడు దుర్యోధనుడికి ఎన్నోసార్లు చెప్పి చూశాడు, అలాగే హెచ్చరించాడు. పాండవులకు ధర్మంగా రావాల్సిన రాజ్యం వారికి ఇచ్చేయమని, అలాగే బంధువుల మధ్య యుద్ధాలు జరగడం అంత మంచిది కాదని బలరాముడు హెచ్చరించాడు. గురువు మాటను లెక్క చేయలేదు. చివరకు కౌరవులకు పాండవులకు మధ్య కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఆ యుద్ధం కోసం ఇరుపక్షాల వారు వారి యొక్క సైన్యాన్ని సమకూర్చుకుంటూ ఉంటారు. దుర్యోధనుడు ఎంతో నమ్మకంగా ఉంటాడు. తన గురువు అయిన బలరాముడు కౌరవ పక్షాన పోరాడతాడని బలరాముని వద్దకు వెళ్ళి దుర్యోధనుడు వారి పక్షాన పోరాడమని అడుగుతాడు. ఆ సమయంలో కూడా బలరాముడు దుర్యోధనుడికి ఎన్నో మంచి మాటలు చెప్తాడు. యుద్ధం మంచిది కాదు కాబట్టి ఎప్పటికైనా యుద్ధం విరమించుకోమని, పాండవులకు రావాల్సిన రాజ్యాన్ని ఇచ్చేయమని చెప్తాడు. కానీ దుర్యోధనుడు వినకుండా కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధపడతాడు. శ్రీకృష్ణుడు పాండవ పక్షాన పోరాడకపోయినప్పటికీ పాండవ పక్షాన నిలబడ్డాడు. కాబట్టి నా సోదరుడికి నేను ఎదురుగా పోరాడలేను, శ్రీకృష్ణునికి తోడుగానే ఉంటాను, కానీ ప్రత్యర్థుల పక్షాన నేను పోరాడను అని చెప్తాడు. అలాగని పాండవ పక్షాన నేను పోరాడను, నేను తటస్థంగా ఉండాలనుకుంటున్నాను అని దుర్యోధనుడికి చెప్పి పంపించేస్తాడు. దుర్యోధనుడు కూడా పాండవ పక్షాన బలరాములు పోరాడనని చెప్పినందుకు ఎంతగానో సంతోషపడతారు.
కురుక్షేత్ర యుద్ధంలో బలరాముడు పాల్గొనలేదు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు కుమారుడైన ప్రద్యుమ్నుడితో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు బలరాముడు. కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజులు జరిగింది. చివరి రోజు తన శిష్యులైన దుర్యోధనుడికి భీముడికి మధ్య గదాయుద్ధం జరుగుతుందని తెలిసి ఆ యుద్ధం జరుగుతున్న ప్రదేశంకు వెళ్తాడు. యుద్ధ నియమాలను ఉల్లంఘించి భీముడు దుర్యోధనుడు తొడల మీద విరిచాడని బలరాముడు తన నాగలను ఎత్తుతాడు. శ్రీకృష్ణుడు బలరామునికి కౌరవుల యుద్ధంలో చేసిన అధర్మాలు వివరించి బలరాముడిని శాంతింపజేసి పంపిస్తాడు శ్రీకృష్ణుడు. బలరాముడు మహాబలవంతుడు. కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనకుండా తటస్థంగా ఉన్నాడు. ఈ వీడియో నచ్చితే జస్ట్ లైక్ చేయండి చాలు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you, thanks for watching. జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి.